హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి నా పూజ వీడియో అండి ఇది, చూస్తూ ఉండండి. ఈలోపు మనం నేనువిన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందాం. అది చాలా చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా చాలా విపులంగా చెప్పుకుందాం ఒక మాట గురించి. ఏంటంటే అండి, మనం మాట్లాడే మాట, మనం చేసే చేష్టలు, మనం పరులపై మోపే అపవాదులు, ఇవన్నీ కూడా తిరిగి తిరిగి మనల్నే వెంటాడతాయండి. వడ్డీతో సహా వాటికి తగిన మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది. వీటిలో భాగంగానే ఒక చిన్న కథ గురించి చెప్పుకుందాం మన రామాయణం నుంచి. సీతమ్మ వారి జాడ తెలుసుకొని రమ్మని లంకా నగరానికి మన హనుమంతుల వారిని పంపినప్పుడు మన హనుమంతుల వారు కూడా ఎంతో ఉత్సాహంగా అమ్మవారిని ఎలాగైనా వెతికి పట్టుకోవాలని లంకా నగరంలో దిగుతాడంటండి. అప్పుడు మొట్టమొదటిగా త్రిజట అనే ఒక రాక్షసిని హనుమంతుల వారు చూస్తారు. త్రిజట కూడా హనుమంతుల వారిని చూస్తుంది. చూసి, ఆహా, నా కల నిజమైపోతుందేమో ఇవాళ, భయంగా ఉంది అని అన్నదంట. ఏంటి నీ కల అని అడుగుతారంట హనుమంతుల వారు. ఒక కోతి లంకా నగరానికి వచ్చినట్టు లంకాపురిని మొత్తాన్ని తగలబెట్టినట్టు కల వచ్చింది. ఇప్పుడు చూస్తేనేమో నువ్వు నా ఎదురుగా ఉన్నావు, నాకు వచ్చిన కల నిజమైపోతుందేమో అని భయం వేస్తుంది అన్నంటండి. అప్పుడు హనుమంతుల వారంటండి ఆలోచనలో పడ్డారంట. సీతమ్మ వారి జాడ తెలుసుకొని రమ్మనే కదా నన్ను పంపించారు, ఈవిడేంటి లంకా నగరం తగలబెడతానని చెప్తుంది, లంకను తగలబెట్టమని నాతో ఎవరు చెప్పలేదే, ఎందుకంటుంది ఈవిడ ఇలాగా, మరి నేను దానికి కావాల్సిన సామాగ్రిని తెచ్చుకోలేదే అని అనుకున్నారంట. అనుకొని ఏమోలే ముందు సీతమ్మ వారిని అయితే కనుక్కొని రమ్మన్నారు కదా, ఆ పని చూద్దామని సీతమ్మ వారి జాడ తెలుసుకోవటం మొదలుపెట్టారంట. ఈలోపు అడ్డొచ్చిన రాక్షసులందరినీ సంహరించారంట. సంహరించాక ఇంద్రజిత్తు అంటే రావణాసురుడు కొడుకు వచ్చాడంట. వచ్చి హనుమంతుల వారి మీద అంటండి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారంట. హనుమంతుల వారు ఇంద్రజిత్తుకు భయపడి కాదు కానీ బ్రహ్మాస్త్రాన్ని గౌరవిస్తూ ఆయనకి లొంగిపోయారంట. ఇంకా ఆ రావణ సైన్యం అంతా వచ్చారంట. హనుమంతుని పట్టుకొని రావణాసురుడి ముందు సభలో ప్రవేశపెట్టారంట. ఇంకేముంది, రావణాసురుడికి హనుమంతుడికి కూడా మాటల యుద్ధం జరిగిందంటండి. ఇంకా రావణాసురుడు కోపోద్రిక్తుడై ఆయన సైన్యాన్ని ఆజ్ఞాపించాడంటండి. ఏమని? హనుమంతుల వారి తోకకి నిప్పు పెట్టమని. ఇక చెప్పిందే తడవగా రాజుగారు చెప్పారుగా, భటులంట వస్త్రాలు తెచ్చారంట, తోకకు చుట్టేశారంట, వాటిని నూనెతో తడిపేసి ఆ పైన నిప్పంటించారంట. అప్పుడు కానీ అర్థం అవ్వలేదంట హనుమంతుల వారికి. నేను లంకా నగరంలో అడుగు పెట్టగానే త్రిజట తనకొచ్చిన కల గురించి వివరంగా చెప్పింది నాకు, నేను ఈ లంకా నగరాన్ని తగలబెడతానని.
నేను అప్పుడు అనుకున్నాను, ఇదేంటి నాకెవరు చెప్పలేదు కదా లంకను తగలబెట్టమని, అయినా నేను వస్త్రాలు, నూనె, నిప్పు ఇవన్నీ నాకెక్కడి నుంచి వస్తాయని అనుకున్నాను. కానీ తన కొంప తగలబెట్టుకోవడానికి రావణాసురుడు అన్నీ సమకూర్చుకున్నాడు అన్నమాట. మొత్తానికి తన కొంపను తానే తగలబెట్టుకుంటున్నాడు ఈ రావణాసురుడు అనుకున్నారంటండి హనుమంతుల వారు. అయినా ఇప్పుడేంట్లే, ఎప్పుడైతే సీతమ్మ వారిని ఎత్తుకొచ్చారో అప్పుడే తన జీవితాన్ని తానే తగలబెట్టుకున్నాడు అని అనుకున్నారంటండి హనుమంతుల వారు. అదండి, ఆ విధంగా మన హనుమంతుల వారు లంకా నగరాన్ని అయితే తగలబెట్టేశారు. కానీ లోకోపవాదు ఎలా వచ్చింది? చూసి రమ్మంటే కాల్చొచ్చాడు అని. ముందు ఆయన తోక నిప్పంటిస్తేనే కదండి ఆయన లంకా నగరాన్ని కాల్చేసింది. అలాగే మనలో కొందరు ముందు వారేం చేశారో చెప్పరండి, ఎదుటి వాళ్ళు చేసింది మాత్రమే చెప్తారు, అచ్చంగా రాక్షసుల్లాగా. కాబట్టి మనం మాట్లాడే మాటలు, మనం చేసే చేష్టలు, మనం ఇతరుల గురించి మాట్లాడే మాటలు, ఇవన్నీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇలాంటివి ఏమీ రావు కదండి. అదండి ఇవాళ కథ. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నేనువిన్న చిన్న కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మళ్ళా మరొక నేనువిన్న చిన్న కథతోటి మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.